హలో అందరికీ, welcome back to my channel Vanitha talks. ఎలా ఉన్నారు? నేను వదిన మరదళ్ళ గాజులు అని చెప్పేసి వ్లాగ్ పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. సో నెక్స్ట్ డే మేము మా అక్క వాళ్ళ ఇంటి సైడు ఒక గుట్ట పైన సాయిబాబా టెంపుల్ అనేది ఉంటుంది. సో అక్కడికి వెదర్ చాలా బాగుంది అని చెప్పేసి వెళ్దామని అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో అక్కడ బాగుంటుంది. అక్కడ వెదర్ వెళ్తూ వెళ్తూనే వెదర్ చాలా బాగుంది, వర్షం పడి తగ్గిందనమాట. వెదర్ చాలా బాగుంది. వెళ్తూ వెళ్తూనే మాకు కోతులు కనిపించాయి అన్నమాట ఆ కొండపైకి. అంటే ఆ కొండ వరకు కూడా పైకి కూడా వెళ్ళలేదన్నమాట. సో వెళ్తూనే కోతులు ఆడుకోవడము, ఆ వాతావరణము, ఆ పచ్చని చెట్లు, సో చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో అంత దగ్గరగా కోతులను చూస్తూ ఉంటే అలా గుడి బయట వరకు వెళ్ళేసరికి అక్కడ మాకు చాలా రకాల పూల చెట్లు కనిపించాయి. అందులో మెయిన్గా మేము స్పెషల్గా చూసింది ఈ పూల చెట్టు అనమాట, కనకాంబరం పూల చెట్టు. సో యూజువల్గా కనకాంబరం అంటే ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా, మేము వైట్ కలర్లో చూసాము. నెక్స్ట్ అందరం అక్కడ కోతులు ఉన్నాయని చెప్పేసి గుడి దాకా వెళ్ళలేదన్నమాట మేము. ఆ కిందనే పిల్లలందరూ ఆడుకున్నారు బాగా. ఇలా ఎవరంతలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వాతావరణానికి. చాలా రోజుల తర్వాత మేమందరం కలిసాం కదా. సో మా చిన్న పాప అయితే, మా మిషిక అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, డ్యాన్స్ పిచ్చిది, డ్యాన్స్ వేస్తూనే ఉంటుంది. సో మా చందమామకు తగ్గట్టు చందమామలానే ఉంటుంది మా మేనత్త కూతురు వాళ్ళ పాప. సో చూస్తున్నారు కదా. సో ఇలా అందరం ఎంజాయ్ చేసామన్నమాట. సో మా ఇంకో మరదలు వాళ్ళ కూతురు ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఫోటోలు వీడియోలు తీసుకుంటూనే ఉన్నారు. సో ఇలాంటి టైంలోనే కదా మనం ఏదో ఒకటి మెమొరీస్ అనేది క్యాప్చర్ చేసుకోవాలి. అందరు నన్నైతే ఫోటో పిచ్చిది, వీడియో పిచ్చిది అని అంటూ ఉంటారు మా వాళ్ళ సైడ్లో. సో ఎవరెంత అనుకున్నా మాత్రం నేనైతే ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాను ఫొటోస్. సో మెయిన్గా నా పర్సనల్గా ఏంటంటే ఫొటోస్ ఎందుకు ఇష్టము అని ఇష్టం అని కాదు, మెమొరీస్ క్యాప్చర్ చేసుకోవాలని నాకు ఇష్టం ఉంటుంది. ఎందుకంటే దాని వాల్యూ ఏంటి అనేది నేను పర్సనల్గా ఫేస్ చేసిన. మా నాన్న చనిపోయినప్పుడు మా నాన్నతో చిన్నప్పుడు ఉన్నాయి ఫొటోస్ మాకు, బట్ మేము పెద్దగా అయిన తర్వాత మా నాన్నతో ఎప్పుడు మేము ఫొటోస్ తీసుకోలేదు. ఎందుకో అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, మా నాన్నకు ఉండేది కాదు, మేము కూడా ఎప్పుడు ఫొటోస్ దిగలేదన్నమాట. సో అతను చనిపోయిన తర్వాత అయ్యో మా నాన్నతోటి ఒక ఫోటో కూడా లేదే, ఒక వీడియో లేదు, ఒక మెమొరీ లేదు మేము పెద్దగా అయిన తర్వాత అనే ఫీలింగు నాకు ప్రతిరోజు ఉంటూనే ఉంటుంది. అందుకే మనలో మనకు ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలి, తృప్తిగా ఉంటూ ఇలాంటి టైంలలో చిన్న చిన్న అకేషన్స్ క్రియేట్ చేసుకుంటూ మనమే ఎంజాయ్ చేస్తూ ఉండాలని నా పర్సనల్ ఒపీనియన్. మీకు కూడా ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to my channel. Thank you for watching. Thank you everyone. Vanitha talks.